ప్రభునందు ప్రియ స్నేహితులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. మనం ప్రార్థన చేసిన రీతిగానే అలాగే ప్రకటన చేసిన రీతిగానే ఈ రోజు నుంచి ఆధ్యాత్మిక పోరాటం అనేటువంటి యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేస్తున్నాము. ఈ రోజు నుంచి అక్టోబర్ 13 వరకు 21 రోజులు 3 వారాలు మనము దానియేలు వలె ప్రార్థన చేయబోతుంటున్నాం. కాబట్టి ఈరోజు ప్రార్థన చేయడానికి, ఈ రోజు నుంచి ప్రార్థన చేయడానికి కొరకు నిర్ణయం తీసుకున్నటువంటి ప్రియ బిడ్డల్ని మిమ్మల్ని అభినందిస్తూ ఉంటున్నాను. దేవుడు మిమ్మను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ కార్యక్రమాన్ని ప్రార్థనతో ప్రారంభం చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. దేవా, ఆనాడు భక్తుడైన దానియేలును నా ప్రభా మీరు జ్ఞాపకం చేసుకొని దానియేలు ద్వారా అద్భుత కార్యాలు చేశారు. అందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు నైనా మరి దానియేలు వలె ప్రార్థించుటకు ఆధ్యాత్మిక పోరాటం అనే ఈ యొక్క ప్రార్థన 21 రోజులు మేము ప్రారంభం చేశాం. కాబట్టి ఎవరెవరైతే ప్రభా నిర్ణయం తీసుకొని ప్రార్థిస్తున్నారో వారిని జ్ఞాపకం చేసుకొని బలపరచమని ప్రార్థిస్తున్నాను. వారు చేసే ప్రతి ప్రార్థనకి సమాధానం దయచేయండి. ఒక విజయం కొరకు, ఒక అద్భుత కార్యం జరగడానికి కొరకు, నా ప్రభా ఊహించని కార్యాలు జరగడానికి కొరకు, తలంచని కార్యాలు చేయడానికి కొరకు మీరు అద్భుతములు చేయబోతున్నారు. కాబట్టి ఈ 21 డేస్ 21 రోజులు ఎవరైతే కన్నీటితో భారముతో ఒక దర్శనము కలిగి ప్రార్థన చేయబోతున్నారో, ఉపవాసముతో ప్రార్థన చేయబోతున్నారు, నాయన మీరు వారిని దర్శించి మీ గొప్ప కార్యము ప్రతి కుటుంబములో జరగాలని ప్రార్థిస్తుంటున్నాను. ప్రతి ప్రార్థనకు మీరు సమాధానం దయచేయమని ప్రార్థన చేస్తూ యేసు ప్రభు నామమును అడిగి ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క ప్రార్థన, ఈ 21 రోజుల ప్రార్థన ఈ విధంగా నేను ప్లాన్ చేశాను. దాని ప్రకారం మనము వెళ్ళగలిగితే దానియేలు గ్రంథము 10 అధ్యాయాలు మనము కొన్ని నేర్చుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ 21 రోజులు దానియేలు గ్రంథాన్ని మనం ధ్యానం చేయబోతుంటున్నాం. ఎక్కడి వరకు అంటే మొదటి అధ్యాయం నుంచి 10వ అధ్యాయం వరకు ఉన్నటువంటి వచనాలన్నింటినీ క్లుప్తంగా మనము ధ్యానం చేయబోతుంటున్నాం. అనగా 10 అధ్యాయాలలో 299 వచనాలు ఉన్నాయి. దానిని మనము 21 రోజుకు డివైడెడ్ బై కొడితే రోజు 14 వచనాలు వస్తున్నాయి. కాబట్టి ప్రతిరోజు మన ప్రార్థనకి ముందు ఈ 14 వచనాలు చదువుకొని దానిలో నుండి కొన్ని విషయాలు మనము నేర్చుకొని నేరుగా ప్రార్థనలోకి వెళ్ళడానికి కొరకు తీర్మానము జరిగింది. సో కాబట్టి దయచేసి మీరు కుటుంబముగా సహకరించండి. సాధ్యమైనంత మట్టుకు కుటుంబముగా ప్రార్థన చేస్తే చాలా మంచిది, అది ఆశీర్వాదం. కాబట్టి మీకు అనుకూలమైన సమయం ప్రతిరోజు 1 గంట మీకు అనుకూలమైన సమయం, ముఖ్యంగా సాయంత్రం అయితే చాలా బాగుంటుంది. 7 నుంచి 8 వరకు ఒక గంట, లేదా 8 నుంచి 9 వరకు ఒక గంట, లేదా 9 నుంచి 10 వరకు ఒక గంట. ఈ సమయము గనక మనము కేటాయించగలిగితే, ఈ సమయంలో ప్రార్థన చేసుకొని చక్కగా ఒకటి రెండు లేదా పాటలు పాడుకొని కొంత వాక్యాన్ని ధ్యానం చేసుకొని, ఆ తర్వాత ఏదైతే ప్రార్థన మనవులు మీకు అందిస్తున్నామో ఆ ప్రార్థన మనవుల కొరకు ప్రార్థన చేయండి. అదే రీతిగా మీ కుటుంబం కొరకు వ్యక్తిగతంగా మీరు కూడా ప్రార్థన చేసుకోగలిగితే, నీ అవసరత ఏంటి, లేదా నీ బలహీనత ఏంటి, నీ ఇబ్బంది ఏంటి, ఏ కష్టంలో నీవు ఉన్నావు, దేని కొరకు నువ్వు ఈరోజు ఒక సవాల్తో ప్రార్థన చేస్తున్నావు, సో దానిని కూడా వ్యక్తిగతంగా నీవు కన్నీటితో ప్రార్థన చేయగలిగితే దేవుడు తప్పకుండా నీ జీవితంలో లేదా మీ కుటుంబ జీవితంలో గొప్ప కార్యములు దేవుడు తప్పకుండా చేస్తాడు. కాబట్టి ఒక సవాలుతో, అంటే దేని కొరకంటే విజయం సాధించడానికి కొరకు. ఇప్పుడు మనము ఆధ్యాత్మిక పోరాటం అని దీనికి అంశం పెట్టాం. ఈ ఆధ్యాత్మిక పోరాటములో ఒక పోరాటం జరుగుతుందంటే మనం విజయం సాధించడానికి కొరకు. కాబట్టి ఈ విజయం వైపు మనం ఎలా పరిగెత్తగలము అని అంటే ప్రార్థన ద్వారా మనం పరిగెత్తగలం. నీ అవసరత ఏంటి, దేని కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేని కొరకు ఉపవాసం ఉంటున్నావు, దేని కొరకు దానియేలు వలె ప్రార్థన చేయడానికి కొరకు నిర్ణయం తీసుకున్నావు. కాబట్టి నమ్మకంగా విశ్వాసముతో 21 డేస్ ఒక్క రోజు కూడా మిస్ అవ్వకుండా మనము క్రమము తప్పకుండా ప్రార్థన చేయగలిగితే తప్పకుండా దేవుడు సహాయం చేస్తాడు. సో కాబట్టి నేను చెప్పిన ప్రకారము ప్రతిరోజు 14 వచనాలు చదువుకొని ఆ తర్వాత దానిలో నుంచి కొన్ని విషయాలు మనం నేర్చుకోబోతుంటున్నాం. కాబట్టి మొదటిగా ఈరోజు మొదటి రోజు దానియేలు గ్రంథము మొదటి అధ్యాయము 1వ వచనం నుంచి 14 వచనాల వరకు నేను చదువుతున్నాను. చాలా జాగ్రత్తగా మీరు వినాలని జ్ఞాపకం చేస్తుంటున్నాను. యూదా రాజగు యెహోయాకీము ఏలుబడిలో 3వ సంవత్సరమున బబులోను రాజగు నెబుకద్నెజరు యెరూషలేము మీదికి వచ్చి దానిని ముట్టడి వేయగా, ప్రభువు యూదా రాజగు యెహోయాకీమును దేవుని మందిరములోని శేషించిన ఉపకరణములను ఆ రాజు చేతికి అప్పగించెను గనక అతడు ఆ వస్తువులను షీనారు దేశములోని తన దేవతాలయమునకు తీసుకొని పోయి తన దేవతాలయపు బొక్కసములో ఉంచెను. రాజు అష్పెనజు అను తన నపుంసకుల అధిపతిని పిలిపించి అతనికి ఈలాగు ఆజ్ఞాపించెను: ఇశ్రాయేలీయుల రాజవంశములలో ముఖ్యులై లోపము లేని సౌందర్యమును సకల విద్యా ప్రావీణ్యతయు జ్ఞానమును కలిగి తత్వజ్ఞానము తెలిసిన వారై రాజు నగరునందు నిలువదగిన కొందరు బాలురను రప్పించి కల్దీయుల విద్యను భాషను వారికి నేర్పుము. మరియు రాజు తాను భుజించు ఆహారములో నుండి తాను పానము చేయు ద్రాక్షారసములో నుండి అనుదిన భాగము వారికి నియమించి 3 సంవత్సరములు వారిని పోషించి పిమ్మట వారిని తన ఎదుట నిలబెట్టునట్లు ఆజ్ఞ ఇచ్చెను.
యూదులలో నుండి దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా అను వారు వీరిలో నుండిరి. నపుంసకుల అధిపతి దానియేలునకు బెల్తెషాజారు అనియు, హనన్యాకు షద్రకనియు, మిషాయేలునకు మెషాకనియు, అజర్యాకు అబేద్నెగో అనియు పేర్లు పెట్టెను. రాజు భుజించు భోజనమును పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకొనకూడదని దానియేలు ఉద్దేశించి, తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా, దేవుడు నపుంసకుల అధిపతి దృష్టికి దానియేలునకు కృపా కటాక్షము నొంద ననుగ్రహించెను. గనక నపుంసకుల అధిపతి దానియేలుతో ఇట్లనెను, మీకు అన్నపానములను నియమించిన రాజగు నా యజమానునికి నేను భయపడుచున్నాను. మీ ఈడు బాలుర ముఖముల కంటే మీ ముఖములు కృశించునట్లు ఆయనకు కనబడనేలా? అట్లయితే మీరు రాజు చేత నాకు ప్రాణాపాయం కలగజేతురు. నపుంసకుల అధిపతి దానియేలు హనన్య, మిషాయేలు, అజర్యా అను వారి మీద నియమించిన నియామకునితో దానియేలు ఇట్లనెను, భోజనమునకు శాఖాధాన్యాదులను, పానమునకు నీళ్లును నీ దాసులమగు మాకిప్పించి, దయచేసి 10 దినముల వరకు మమ్మును పరీక్షించుము. పిమ్మట మా ముఖములను రాజు నియమించిన భోజనము భుజించు బాలుర ముఖములను చూచి నీకు తోచినట్టుగా నీ దాసులమైన మా యెడల జరిగింపుము. అందుకతడు ఈ విషయములో వారి మాటకు సమ్మతించి 10 దినముల వరకు వారిని పరీక్షించెను. ప్రియ స్నేహితులారా, మనము దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 1 నుంచి 14 వచనం వరకు మనము చదువుకున్నాం. దీనిలో భాగంగా రాజగు నెబుకద్నెజరు చేసినటువంటి ఒక కార్యం మనకు కనబడుతుంది. అంటే యెరూషలేము మీదకి వచ్చి దాని మీద దాడి చేసినట్టు మనకు కనబడుతుంది. ఆ దాడి చేసిన తర్వాత అక్కడి నుంచి ఒక నలుగురు యవనస్తులను తీసుకుని వెళ్ళినట్టుగా మనకు కనబడుతుంది. అంటే అక్కడ ఉన్నటువంటి నపుంసకుల అధిపతికి లేదా అధికారికి ఆ రాజు ఆజ్ఞ ఇచ్చినట్టుగా మనం చూస్తుంటున్నాం. అయితే ఎవరు కావాలి రాజుకు అనంటే లోపము లేని వారు కావాలి, సౌందర్యము కలిగిన వారు కావాలి, సకల విద్యా ప్రావీణ్యత కలిగిన వారు కావాలి, జ్ఞానము కలిగిన వారు కావాలి, తత్వజ్ఞానము తెలిసిన వారై ఉండాలి. సో అలాంటి నలుగురిని మరి తీసుకుని రమ్మని మరి రాజు ఆజ్ఞ ఇచ్చినట్టుగా చూస్తుంటున్నాం. అయితే ఈ నపుంసకుల అధిపతి ఒక నలుగురిని తీసుకొచ్చాడు. ఈ నలుగురు ఎవరు అనంటే మనము రెగ్యులర్గా వినే పేర్లు ఉన్నాయి దానియేలు గ్రంథములో. వారు ఎవరు అనంటే మరి దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగో, ఈ నలుగురిని మరి వీరు తీసుకొచ్చారు. కానీ వాస్తవంగా ఈరోజు మనం పిలిచేటువంటి ఆ పిలుపులు దానియేలు కాకుండా ఈ ముగ్గురికి ఆ రాజు పెట్టినటువంటి పేర్లనే మనం రెగ్యులర్గా మనం పిలుస్తుంటున్నాం. కానీ వాస్తవంగా మరి వారికి ఒరిజినల్గా ఉన్నటువంటి పేర్లు మనము జ్ఞాపకం చేసుకొని మన పిల్లలకి, మన కుటుంబ సభ్యులకి, మన సంఘానికి రెగ్యులర్గా ఈ పేర్లు పరిచయం చేస్తేనే బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఆ పేర్లు ఏంటంటే దానియేలు, హనన్య, మిషాయేలు, అజర్యా అనేటువంటి ఈ పేర్లు ఈ నలుగురికి దేవుడు నియమించినటువంటి పేర్లు. కాబట్టి ఈ వారికి వారు రాజు ఇచ్చినటువంటి పేర్లనే మనం రెగ్యులర్గా వాడుతుంటున్నాం. సో ఆ పేర్లను కాకుండా ఇప్పుడు దానియేలుకు బెల్తెషాజరు అని పేరు ఇచ్చారు, అది మనం వాడట్లేదు. కానీ మిగతా ముగ్గురికి ఇచ్చిన పేర్లు షద్రకు, మెషకు, అబేద్నెగో అనేటువంటి ఈ పేర్లు అవి దేవుడు ఏర్పాటు చేసిన పేర్లు కాదు, కానీ నెబుకద్నెజరు ఏర్పాటు చేసిన పేర్లు. సో కాబట్టి ఆ పేర్లను కాకుండా మనము నిజముగా దేవుడు వాళ్ళకి ఇచ్చిన పేర్లను కనుక మనం జ్ఞాపకం చేసుకుంటే దానిలో చాలా మంచి అర్థాలు దాగి ఉన్నాయి. సో ఈ 21 డేస్ మనం దానియేలు వల్ల ప్రార్థన చేయబోతున్నాము. దానియేలు యొక్క అర్థాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే, ఆ రాజు పెట్టిన పేరు బెల్తెషాజరు, దానికి వేరే పేరుంది, అది వాళ్ళ దేవతలకు సంబంధించినటువంటి పేర్లు. కానీ దేవుడిచ్చిన పేరు దానియేలు. దానియేలు అనగా అర్థము దేవుడు నాకు న్యాయాధిపతి అయి ఉన్నాడు అని చాలా చక్కటి అర్థంతో కూడినటువంటి పేరు కలిగి ఉన్నాడు దానియేలు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు న్యాయాధిపతి అని అంటే దేవుడు తీర్పు తీర్చేవాడు. అంటే రెండు రకాల తీర్పు దేవుడు తీరుస్తాడు. ఏదైతే అన్యాయం జరుగుతుందో అక్కడ తీర్పు తీరుస్తాడు, ఎవరికైతే న్యాయం జరగాలో వారికి న్యాయమైన తీర్పు తీర్చేవాడు దేవుడు. కాబట్టి దానియేలు జీవితంలో అదే జరిగింది. తన పట్ల అన్యాయం చేయడానికి కొరకు మరి ఎన్నో కుట్రలు కుతంత్రాలు జరిగినాయి. మనకు తర్వాత అధ్యాయంలో మనకు కనబడుతుంది. కానీ దానియేలు అనే పేరునకు అర్థం మనం చూస్తున్నాము. దేవుడు దానియేలుకు అనేక సందర్భాలలో న్యాయం చేసిన వాడుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి మీరు రెగ్యులర్గా ఈ 21 డేస్ ప్రార్థన చేస్తున్నప్పుడు మీకు సమయం దొరికిన ప్రతిసారి మనం ఏదైతే 14 వచనాలు చదువుతున్నామో ఆ 14 వచనాలు తిరిగి మళ్ళీ చదవండి. 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు కనుక చదవగలిగితే తప్పకుండా దానిలో నుంచి కొన్ని లోతైన విషయాలు మనం నేర్చుకుంటాం. సో కాబట్టి మనం ఈ పేర్లను మనం ఇప్పటి నుంచి పరిచయం చేద్దాం. దానియేలు పేరైతే మనకు చక్కగా పరిచయం ఉంది, కానీ ఈ హనన్య అనే పేరును కూడా మనం ఇప్పటి నుంచి దృష్టికి తీసుకొద్దాం. ఆయన పేరు షద్రక్. మనం అంటాం షద్రక్, మెషక్, అబేద్నెగో అని. కానీ ఈ షద్రక్ అంటే దేవుడు ఏర్పాటు చేసిన పేరు హనన్య. హనన్య అనగా అర్థము యెహోవా కృపగలవాడు అని అర్థం. నిజమే కదా, మనము నమ్మిన దేవుడు ఆయన కృపను చూపించే దేవుడు, ఆయన ప్రేమను చూపించే దేవుడు, ఆయన దయను చూపించే దేవుడు, ఆయన కనికరమును చూపించే దేవుడు. సో కాబట్టి ఈ హనన్య అనేటువంటి పేరునకు చక్కటి అర్థము ఆయన కృప చూపించాడు. నిజమే, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోల జీవితము అంటే మనం ఎందుకు ఈ పేరు జ్ఞాపకం చేస్తున్నా అంటే, ఈ పేర్లు అనగానే మనకు గుర్తొచ్చేది వారిని అగ్నిగుండంలో పడవేసేటువంటి సాదృశ్యం మనకు జ్ఞాపకం వస్తుంది. ఆ సమయంలో దేవుడు వీరికి కృప చూపించినాడు. అలాగే ఇప్పుడు మనము అక్కడ తీసుకున్న నిర్ణయం కనుక చూస్తే వీళ్ళు ఏమన్నారు, మేమైతే రాజు తినేటువంటి భోజనం మేము తినము, ఆ మాంసాహారం మేము తినము, మమ్మల్ని మేము అపవిత్రపరచుకోము, కాబట్టి మాకు కూరగాయల భోజనం పెట్టండి అని అడిగిన రిక్వెస్ట్. అక్కడ ఒక సవాలు విసిరాడు దానియేలు. ఈ ఇన్ని రోజులు, ఈ 10 రోజులు మేము కూరగాయల భోజనం తింటాము, మరి రాజు తినే భోజనం తిన్న పిల్లల ముఖాలు చూడండి, మా ముఖాలు ఒకసారి మీరు పరీక్షించండి అని ఒక సవాలు విసిరాడు దానియేలు. స్నేహితులారా, ఈరోజు మన ఆధ్యాత్మిక పోరాటం కూడా ఒక సవాలు లాంటిదే. సవాలుతో మనం ప్రార్థన చేద్దాం, సవాలుతో దేవుణ్ణి అడుగుదాం. ఎందుకొరకంటే ఆయన కృప చూపించేవాడు. ఎక్కడైతే సవాలుతో ప్రార్థన చేస్తామో, ఎక్కడైతే ఆధ్యాత్మిక పోరాటములో మనము దేవుని సన్నిధిలో పోరాడతామో అక్కడ దేవుడు చేసేటువంటి కార్యం మనకు అక్కడ కనబడుతుంది. సో కాబట్టి హనన్య అనగా యెహోవా కృప కలిగిన వాడు. ఈరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న దేవుడు నీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఆయన నీ పట్ల కూడా కృప చూపించేవాడు, నీ కుటుంబ సభ్యుల మీద కృప చూపించేవాడు, నువ్వు చేస్తున్న పని దగ్గర కృప చూపించేవాడు, నువ్వు చేస్తున్న పని దగ్గర అధికారుల మీద కృప చూపించేటువంటి వాడు, నీ యొక్క చేతి పనిని దీవించి ఆశీర్వదించేటువంటి దేవుడు, అలాంటి కృప కలిగిన వాడు. నీవు చదువుతుంటే నీ చదువులో నీకు తోడుగా ఉండేటువంటి దేవుడు, అలాంటి కృప కలిగిన దేవుడు. నీవు బలహీనంగా అనారోగ్యంగా ఉన్నట్లయితే ఆయన నీకు కృప చూపించి నిన్ను బాగు చేసే దేవుడుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈ విధంగా మనము గనక దేవుని సన్నిధిలో, ఓ దేవుడా, నీవు కృపగల దేవుడు, నీవు కృప చూపించే దేవుడు, అదే కదా అపొస్తలుడైన పౌలు ప్రార్థన చేసినప్పుడు పౌలుకు చెప్పిన విషయం ఏంటంటే, నా కృప నీకు చాలును అని చెప్పినట్టుగా మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈరోజు ఈ 21 డేస్ ఎవరైతే నిర్ణయం తీసుకొని మీరు ప్రార్థన చేయబోతున్నారో ఒకటి దృష్టిలో పెట్టుకొని మనం ప్రార్థన చేద్దాం. మన దేవుడు కృపగల దేవుడు, is a gracious God. ఆయన నీ పట్ల కృప చూపించి నీ ప్రార్థనకి సమాధానము ఇవ్వడానికి కొరకు ఆశ కలిగిన దేవుడు. ఆ తర్వాత మరొక వ్యక్తిని మనం చూస్తాము, ఆయన మిషాయేలు. మిషాయేలు అంటే ఎవరంటే మెషాక్ మనకు తెలుసు. సో ఈ మిషాయేలు అనగా అర్థం ఏంటంటే దేవుని వంటి వాడు ఎవడు ఇంకా ఎవరు లేరు అనేటువంటి చక్కటి అర్థము కలిగిన వాడు మిషాయేలు. నిజమే కదా, దేవుడు ఒక్కడే, ఆయన మరి సత్య దేవుడు, ఆయన నిజ దేవుడు అని మనము ఆరాధిస్తున్నాం. బైబిల్లో అనేక సందర్భాలలో యేసుక్రీస్తు ప్రభు గురించి ఆయన సజీవుడైన దేవుడు, ఆయన ఒక్కడైన దేవుడు, ఆయన సృష్టికర్త అయిన దేవుడు, ఆయన ఆది సంభూతుడు అని మనం చాలాసార్లు వింటున్నాం, చాలాసార్లు వాక్యాన్ని చదువుతుంటున్నాం. సో కాబట్టి ఈ మిషాయేలు అనగా ఆయన ఒక్కడే, ఆయన ఒక్కడైన దేవుడు నీ నా ప్రార్థన వింటాడు. ఆయన సజీవుడైన దేవుడు నీ నా ప్రార్థన వింటాడు. ఆయన సృష్టికర్త అయిన దేవుడు నీ నా ప్రార్థన వింటాడు. ఆయన అద్భుతాలు చేసే దేవుడు నీ నా ప్రార్థన విని నీ పట్ల అద్భుతం చేయడానికి కొరకు ఆయన సిద్ధంగా ఉన్నటువంటి దేవుడు. కాబట్టి మిషాయేలు అనగా అర్థం మనం చూస్తున్నాము, ఈ దేవుని వంటి వాడు ఎవడు లేడు అనే అర్థం కనబడుతుంది. ఆ తర్వాత చివరి వ్యక్తి ఆయన అబేద్నెగో. కానీ వాస్తవంగా వాళ్ళ యొక్క సొంత పేర్లు అజరియా. అజరియా అంటే అబేద్నెగో. దాని అర్థం ఏంటంటే యెహోవా సహాయకుడై ఉన్నాడు.
అవును, మనకు ఆయా సందర్భాలలో మనకు సహాయం కావాలి. కష్టములో, బాధలో, ఇరుకులో, ఇబ్బందులు ఉన్నప్పుడు మనకు ఒక సహాయం కావాలి. అలాగే అజర్యా అంటే యెహోవా సహాయకుడై ఉన్నాడు అని అర్థము. నిజమే, ఈరోజు మన ఆధ్యాత్మిక పోరాటములో నీవు ఒక సహాయం కొరకు ప్రార్థన చేస్తున్నావేమో, ఆయన సహాయం చేసే దేవుడుగా ఉన్నట్టుగా చూస్తున్నాం. సో కాబట్టి ఒక 4 వచనాలు మనం త్వర త్వరగా చూసుకొని మనము ముగింపులోకి వెళ్దాం. ఆ తర్వాత మీరు కంటిన్యూగా ప్రార్థన చేయండి. మొదటిగా మరి దానియేలుకి ఇచ్చినటువంటి అర్థము ఆయన న్యాయం చేసే దేవుడు అని చూస్తుంటున్నాం. యెషయా గ్రంథం 32వ అధ్యాయము 22వ వచనములో, కావాలంటే మీరు పాస్ చేసుకొని మీరు ఆ వాక్యాన్ని తీసుకొని మళ్ళీ కంటిన్యూగా మీరు వాక్యం వినవచ్చు. సో యెషయా గ్రంథం 33వ అధ్యాయం 22వ వచనంలో, యెహోవా మనకు న్యాయాధిపతి, యెహోవా మన శాసనకర్త, యెహోవా మన రాజు, ఆయన మనలను రక్షించును. అంటే దేవునిలో మనకు ఒక పర్ఫెక్ట్ జడ్జిమెంట్ కలుగుతుంది, కనబడుతుంది. ఈరోజు ఉన్నటువంటి న్యాయాధిపతులు కావచ్చు, అడ్వకేట్స్ కావచ్చు, లాయర్స్ కావచ్చు, కోర్టు కావచ్చు, మనం చాలా సందర్భాలలో ఆయా కేసుల గురించి మనం విని ఉంటాం. కొన్నిసార్లు రైట్ జడ్జిమెంట్ వస్తుంది, కొన్నిసార్లు రాంగ్ జడ్జిమెంట్ వస్తుంది. కానీ ఈరోజు మనము నమ్మినటువంటి దేవుడి దగ్గర ఎక్కడ కూడా రాంగ్ జడ్జిమెంట్ లేదు. ఆయన పర్ఫెక్ట్ న్యాయం చేసేవాడు. సో కాబట్టి దానియేలుకి ఇచ్చినటువంటి చాలా అద్భుతమైన అర్థం ఏంటంటే ఆయన న్యాయాధిపతి అయి ఉన్నాడు. నిజమే, దేవుడు మనకు న్యాయాధిపతి, ఆయన శాసనకర్తగా ఉన్నాడు, ఆయన మన రాజు, ఆయన మనల్ని రక్షించే దేవుడుగా ఉన్నాడు. అది ఆయన చేసే న్యాయము అనే విషయాన్ని ఈరోజు గమనిద్దాం. ఆ తర్వాత రెండవది, మన పట్ల ఆయన కృప చూపించే దేవుడు. చూడండి, కీర్తనలు 145:8, 9 వచనాలు కనుక మనం ధ్యానం చేస్తే, యెహోవా దయాదాక్షిణ్యము గలవాడు, ఆయన దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల మీద నున్నవి అని కీర్తనకారుడు రాస్తుంటున్నాడు. సో ఇక్కడ దేవుడు దయా దాక్షిణ్యములు చూపించేటువంటి వాడు. ఆయన మనల్ని రక్షించే దేవుడుగా చూస్తుంటున్నాం. ఆయన దీర్ఘశాంతుడిగా మనకు కనబడుతున్నాడు. ఆయన కృప అతిశయముగా కనబడుతున్నాడు. ఆయన కృపను చూపించేవాడుగా ఈ మనకి ఇక్కడ వాక్యంలో కనబడుతుంటున్నాడు. అంతేకాదు, మనం ఇక్కడ చూస్తే అందరికీ ఉపకారి, కనికరములు చూపించేటువంటి దేవుడు, ఆయన సమస్తమును చేసే దేవుడు. సో కాబట్టి నీకు నాకు కూడా ఆయన ఉపకారం చేసే దేవుడు, అపకారం చేసే దేవుడు కాదు. ఈరోజు నీవు చేసే ప్రార్థనకి ఉపకారం చేసి, నీ ప్రార్థన దేవుడు విని నీకు సమాధానం ఇచ్చే దేవుడుగా మనం చూస్తుంటున్నాం. ఎన్నో అద్భుతాలు ఉన్నాయండి చెప్పడానికి కొరకు. ఎన్నో సూచక్రియలు దేవుడు చేశాడు. పాత నిబంధనలు అద్భుతాలు చేశాడు, క్రొత్త నిబంధనలు అద్భుతాలు చేశాడు. ఈ రోజు మట్టు కూడా మనం చేసే ప్రార్థనలు విని ఆ ప్రార్థనలకి దేవుడు సమాధానం ఇస్తున్నాడు. కాబట్టి ఒకసారి మనం ఆలోచన చేద్దామా? How gracious our God is. ఎంత కృపగల దేవుడు మన దేవుడు. నీ పట్ల కూడా ఆయన కృపను చూపించే దేవుడుగా ఉన్నాడు. సో ఏ విషయం కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఒకసారి ఆలోచన చేద్దాం. తర్వాత మూడో విషయం అంటే మనం గమనిస్తున్నాము. మూడో విషయం ఏంటంటే ఆయన దేవుని వంటి వాడు ఎవరు కూడా లేరు అని మరి ఒక అర్థం మనకు కనబడుతుంది. నిజమే, ఆ దేవుని వంటి వారు ఒకరు కూడా లేరు అని మనం వాక్యంలో చూడవచ్చు. అలా మంచి దేవుడు మనకు కనబడుతుంటున్నాడు కదా. అది ఎవరికి ఇవ్వబడినటువంటి పేరు అంటే మిషాయేలుకి ఇవ్వబడినటువంటి పేరు, మెషక్కి ఇవ్వబడినటువంటి పేరు అనమాట. సో కాబట్టి ఆ మిషాయేలు అనగా అర్థము మనము చూస్తున్నాము, ఆయన వంటి వారు ఇంకా ఎవరు ఈ భూమి మీద లేరు. వాక్యములో మనం చూద్దాము. నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనంలో చూస్తే గనక, నిర్గమకాండం 15వ అధ్యాయం 11వ వచనం, యెహోవా వేలుపులలో నీ వంటి వాడెవడు? పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయువాడవు, నీ వంటి వాడు ఎవడు? నిజమే, నిర్గమకాండములో గనక మనం ఇక్కడ చూస్తే గనక వేలుపులలో లేదా దేవుళ్ళల్లో నీ వంటి వాడు ఎవడు? ముఖ్యంగా దేనిని బట్టి అనంటే, ఎందుకు ఈ దేవుణ్ణి మనము నీలాగా ఎవరు లేరు అని అంటున్నామంటే, నాలో పాపమున్నదని ఎవరైనా రుజువు చేయగలరా అని ఆ సవాలు విసిరిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు. ఆయన పరిశుద్ధుడుగా మనం చూస్తుంటున్నాం, నీతిమంతుడిగా మనం చూస్తున్నాం, పాపము లేనివాడుగా మనం చూస్తుంటున్నాం, ఎక్కడ కూడా అపరాధము చేయనివాడుగా మనం చూస్తుంటున్నాం. సో కాబట్టి ఆయన మహనీయుడు, స్తుతికి పూజ్యుడు, అర్హుడు ఆయనను మనం చూస్తుంటున్నాం. అంతేకాదు, నీ నా జీవితంలో అద్భుతములు చేయవాడు ఆయన వంటి వాడు ఎవడు లేడు. నిజమే, పాత నిబంధన కాలంలో ఇశ్రాయేలు పట్ల దేవుడు చేసిన అద్భుతాలు మామూలు అద్భుతాలు కాదు. ఎర్ర సముద్రం ఎదురుగా వస్తే పాయలు చేసినటువంటి అద్భుతము, ఆకాశం నుంచి ఆహారమును బండ నుంచి నీళ్లు ఇచ్చినటువంటి అద్భుతాలు, ఎండిన ఎముకలకు జీవమునిచ్చిన అద్భుతాలు, ఇలా చెప్తూ వెళ్తే చాలా అద్భుతాలు దేవుడు చేసినాడు. క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ద్వారా ఎన్నో అద్భుతాలు మనం చూడగలిగినాము. లాజరును సమాధి నుంచి బయటికి తీసే ఒక అద్భుతము, నీటిని ద్రాక్షరసంగా మార్చడం ఒక అద్భుతము, ఇలా చెప్తూ వెళ్తే ఎన్నో అద్భుతాలు చేసినాడు. సో కాబట్టి ఆయన వంటి వాడు ఎవడు లేడు అని క్రొత్త నిబంధనలో కూడా సైతము మనకు రుజువైంది. ఆ తర్వాత మూడవ విషయం మనం చూస్తే కనుక అబేద్నెగో అంటే ఆయన ఒరిజినల్ పేరు అజరియా. అజరియా అనగా యెహోవా నీకు సహాయకుడిగా ఉన్నాడు, లేదా నాకు సహాయకుడిగా ఉన్నాడు. సో కాబట్టి ఈ నాలుగు విషయాలు మనము ఈరోజు మొదటి రోజు జ్ఞాపకం చేసుకుందాం. ఆయన నీకు న్యాయాధిపతిగా ఉన్నాడు, నీ పట్ల కృపగలవాడుగా ఉన్నాడు, ఆయన వంటివాడు ఎవరు కూడా లేడు. ఆ తర్వాత యెహోవా నీకు నాకు మనకందరికీ సహాయకుడిగా ఉన్నట్టుగా మనం చూస్తుంటున్నాం. సో కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆధ్యాత్మిక పోరాటంలో దయచేసి ఎవరు నిరాశపడవద్దు, శోధనలకి లొంగిపోవద్దు, బలహీనలు కావద్దు, నిర్లక్ష్యం చేయవద్దు. ఈ నిర్ణయం తీసుకొని మనం ముందుకు వెళ్దాం. ఎలాగైనా సరే సమయాన్ని కేటాయించి కొన్నిటిని సమర్పించుకొని, కొన్నిటికి త్యాగం చేసి ఒక గంట సమయం దేవుని సన్నిధిలో గడపగలిగితే అది ఆశీర్వాదం. సో కాబట్టి చివరిగా నీకు సహాయం చేసేవాడు కీర్తనలు 121 1-2 వచనాలు చూస్తే అక్కడ కీర్తనకారుడు చెప్తున్న విషయము లేదా ప్రార్థిస్తున్న ప్రార్థన ఏంటంటే, కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలనే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు అని జ్ఞాపకం చేస్తున్నాడు. నిజమే, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును?
కొన్నిసార్లు నిస్సహాయ స్థితిలో మనం ఉంటాం, ఎవరు సహాయం చేయలేని స్థితిలో మనం ఉంటాం. అలాంటప్పుడు ఈ భక్తుడు చేస్తున్న ప్రార్థన ఏంటంటే, కొండల తట్టు నా కళ్ళు, అంటే నా ప్రభు వైపు నా కళ్ళెత్తుచున్నాను, ఆయనే నాకు సహాయం చేసేవాడు అంటాడు. యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమిని ఆకాశమును సృజించిన వాడు. సో కాబట్టి ప్రియా సహోదరి సహోదరులారా, ఈ 21 డేస్ నమ్మకంగా ప్రార్థన చేద్దాం. ఆధ్యాత్మిక పోరాటములో ప్రార్థనతో పోరాడదాం. అనేక ప్రార్థన అంశముల కొరకు మనం ప్రార్థన చేద్దాం. అలాగే నీ వ్యక్తిగతంగా నీ కొరకు నీవు ప్రార్థన చేసుకో, నీ కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థన చేయి. ఆ తర్వాత ఒక లిస్టు తయారు చేసుకోండి. ఇదిగో ఈ ప్రార్థన మన కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. 21 రోజులు అయిపోయిన తర్వాత దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాన్ని మీరు సాక్ష్యముగా పంచుకోవడానికి కొరకు అవకాశం ఉంది. కాబట్టి ఒక సవాల్తో కూడినటువంటి ప్రార్థన మీరు చేయండి. ఏ అవసరత కొరకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు, నీ అవసరత ఏంటో నీ ముందు ఒక నోట్బుక్ పెట్టుకొని ఆ నోట్బుక్లో మరి మీ ప్రార్థన అవసరతలు రాసి ప్రతిరోజు వాటి కొరకు ప్రార్థన చేయండి. అలాగే మనము గ్రూప్లో షేర్ చేసినట్టుగా అనేక ప్రార్థన మనలు ఇవ్వబడ్డాయి, వాటి కొరకు కూడా మనం ప్రార్థన చేద్దాం. సవాలుతో ప్రార్థన చేద్దాం, అద్భుతాలు చూద్దాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేద్దాం. ప్రియ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాను. దేవా, ఈ ఆధ్యాత్మిక పోరాటంలో ఈ 21 డేస్ నాయన ప్రభా మేము ప్రార్థన ఉంటుండగా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరు ఏ ప్రార్థన అవసరతతో ప్రార్థించబోతున్నారో ప్రభా, వారి పట్ల మీరు కృపను చూపించండి. నిజమే ప్రభా, మీరు న్యాయాధిపతి అయిన దేవుడవు, మీరు కృప చూపించే దేవుడవు, మీ వంటి వారు ఎవరు కూడా లేరు అనేటువంటి చక్కటి అర్థముతో కూడినటువంటి మాటలు మేము విన్నాం. తర్వాత మీరు మాత్రమే సహాయం చేయగల దేవుడు కాబట్టి మీరు కనికరించి కృప చూపించి ఆధ్యాత్మిక పోరాటంలో ఎవరు అలసిపోకుండా నాయన, ఎవరు శోధనలు ఎదుర్కొన్నప్పటికీ వాటి మీద విజయం సాధించి కృప దయచేయమని యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all.